అందరికీ నమస్కారం. రేపే ఉగాది. రేపు క్రోధినామ సంవత్సరం తెలుగువారి నూతన సంవత్సరం ప్రారంభం కాబట్టి రేపు ఎవరైతే ఈ ఒక్క చెట్టుని తాకి వస్తారో అలాంటి వారికి జన్మ జన్మల దరిద్రాలు తొలగిపోతాయి. 7 జన్మల పాపాలు దరిద్రాలు హరించుకుపోతాయి. కోటి జన్మల పుణ్యంతో కోటీశ్వరులుగా మారిపోతారు. ఈ శ్రీ క్రోధినామ సంవత్సరం మొత్తం కూడా ధనం అనేది వారిని వెతుక్కుంటూ వస్తుంది. అదృష్టం వారి వెంటే ఉంటుంది. వారి దరిద్రం తొలగిపోయి వారు చేసే ప్రతి పనిలో కూడా అద్భుతమైన విజయం కలుగుతుంది. వారి సంపద అంతకంతా పెరుగుతూ వస్తుంది. వారి జీవితంలో సంతోషం అనే ఆనంద హరివిల్లు అనేది విరుస్తూ ఉంటుంది. అయితే శ్రీ క్రోధినామ సంవత్సరం ప్రారంభం తెలుగువారికి సంవత్సరం ప్రారంభం తెలుగువారికి ఎంతో ఇష్టమైనటువంటి పండగ ఉగాది పండగ. టోటల్ అంటే మొత్తం భారతీయులకి ఇష్టమైనటువంటి పండగ ఈ ఉగాది పండగ. ఉగాది అంటేనే ఎంతోమంది చాలా ఒక వారం రోజులు, నెల రోజుల ముందు నుండే సంబరంగా ఆనందంగా ఉంటారు. ఉగాది పండగ ఎప్పుడెప్పుడు వస్తుందా అని ఆనందంగా ఉంటారు. ఈ ఉగాది పండగ అంటే మన మనసుకి కూడా ఎంతో తేలికగా ప్రశాంతంగా అనిపిస్తుంది. ప్రకృతిలో వాతావరణం కూడా అద్భుతంగా ఉంటుంది. ప్రకృతి అనేది పచ్చటి వాతావరణంతో అప్పుడే కాస్తున్న మామిడికాయలు, వేప పూత, కొత్త బెల్లం, కొత్త ఉప్పు, కొత్త చింతపండు వీటిని ఉపయోగించి మనం ఉగాది పచ్చడిని కూడా చేస్తూ ఉంటాము. ఈ ఉగాది పచ్చడి అనేది షడ్రుచుల సమ్మేళనం అని ఉగాది పచ్చడి. ఈ ఉగాది పచ్చడను మనం ఉగాది రోజు తయారు చేసి తినడానికి అర్థం ఏమిటి అంటే ఉగాది రోజు చేసే ఈ యొక్క షడ్రుచుల సమ్మేళనం ఉగాది పచ్చడి అంటే 6 రుచులు కలిపి ఒకేసారి తినడం వల్ల కష్టం, బాధ అంటే తీపి, వగరు, పులుపు, మన కష్టాల్లో బాధలు, సంతోషాలు ఇలా ఎన్ని వచ్చినా ఒకే విధానంగా ఉండాలని అర్థం. అంటే మా బాధ వచ్చిందని ఏడుస్తూ కూర్చోకుండా, అలానే సంతోషం వచ్చిందని ఒకేసారి ఎగిరి గంతేయకుండా ఏది వచ్చినా ఒకే విధానంగా స్వీకరించాలనే దానికి అనేక దానికి చిహ్నంగా భావించబడుతుంది ఉగాది పచ్చడి. అయితే కొత్త సంవత్సరానికి నాంది పలికి ఈ ఉగాది రోజున నూతన కార్యక్రమాలు చేయడానికి ఎంతో మంచి రోజు. బ్రహ్మదేవుడు సృష్టిని ఉగాది రోజునే సృష్టించినాడు పురాణాలు వివరిస్తున్నాయి. అందుకే ఉగాది నుండి మన తెలుగువారి సంవత్సరం ప్రారంభమవుతుంది. ఈ ఉగాది రోజున మాత్రమే చేసే ఉగాది పచ్చడి చాలా ప్రత్యేకం. పిండి వంటలు చాలా ప్రత్యేకం. ఉగాది అనేది ఈసారి మంగళవారంతో ప్రారంభం కానుంది. మంగళవారం లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమైనటువంటి రోజు. మంగళవారం రోజున మనం లక్ష్మీదేవిని ఎర్రని పుష్పాలు అంటే ఈ ఉగాది రోజున ఎర్రని పుష్పాలు, అలానే తామర పువ్వులు, కలపూల పువ్వులు లేదా తామర గింజలు, అదే విధంగా గవ్వలు, గోమతి చక్రాలతో అమ్మవారిని పూజించాలి. ఒక్క రూపాయి నాణ్యైనా అమ్మవారికి సమర్పించాలి. అయితే ఇక ధనం అనేది మనకు సంవత్సరం అంతా కూడా వస్తూనే ఉంటుంది. ఈ క్రోధినామ సంవత్సరం ఉగాది రోజున ఏ చెట్టును తాకడం వలన జన్మ జన్మల పాపాలు తొలగిపోయి కోటి జన్మల పుణ్య ఫలితం లభిస్తుందో తెలుసుకుందాం.
మన భారతదేశంలో చెట్లను పూజించే సంస్కృతి ఉంది. ఎందుకంటే లక్ష్మీదేవి ధనానికి అధిపతి. అమ్మవారి అనుగ్రహం కలిగితే చాలు, కటిక దరిద్రుడైన, చేతిలో చిల్లిగవ్వ లేనివాడైనా కూడా అపర కుబేరులుగా ఎదుగుతారు. అయితే ఈ లక్ష్మీదేవి పాల సముద్రం నుండి ఉద్భవించింది. అమ్మవారు ఉద్భవిస్తూ అమ్మవారితో పాటు కొన్ని కల్పవృక్షాలు, అమృతం, ఆలాహలంతో పాటు అమ్మవారు ఉద్భవించారు. అయితే ఈ యొక్క కల్పవృక్షాలు అనేటివి కటిక దరిద్రుడు కూడా అపేరు కుబేరులుగా మార్చే శక్తి ఉంటాయి. ఎందుకంటే లక్ష్మీదేవితో పాటు జన్మించాయి కాబట్టి. లక్ష్మీదేవి ఎప్పుడైతే పాల సముద్రం నుండి బయటకి జన్మించిందో అప్పుడు దేవతలు తమ పోగొట్టుకున్న సంపదను తిరిగి పొందారు. అప్పటి నుండి లక్ష్మీదేవిని ధనానికి అధిపతిగా మార్చారు. కాబట్టి లక్ష్మీదేవి అనుగ్రహం ఉంటే ధనానికి ధాన్యానికి ఎలాంటి లోటు ఉండదని పురాణాలు శాస్త్రాలు చెబుతున్నాయి. ఇక అలా లక్ష్మీదేవితో పాటు ఉద్భవించిన కల్పవృక్షాలు ఏవో తెలుసుకుందాం. వాటిని ఈ ఉగాది రోజున తాకటం వలన ఖచ్చితంగా మన యొక్క దరిద్రాలు తొలగిపోతాయి. ఈ ఉగాది రోజున ఆ చెట్టుకి రెట్టింపు శక్తి వస్తుంది. అంతేకాదు, చాలా ప్రత్యేకమైనటువంటి శక్తి కూడా. ఒక ప్రత్యేక రోజులలో ఆ చెట్టుకి ప్రత్యేక పూజలు చేస్తూ ఉంటారు. కొన్ని చెట్లకు చాలా శక్తి ఉంటుంది. ప్రత్యేకమైన రోజుల్లో వాటి శక్తి రెట్టింపు అవుతుంది. ఇక ఉగాది అనేది సంవత్సరం ప్రారంభం. సంవత్సరం అంతా కూడా డబ్బుకి కానీ లేదా సంతోషానికి కానీ లోటు లేకుండా ఉండాలి అన్నా, దాంపత్య జీవితంలో కష్టాలు బాధలు తొలగిపోవాలన్నా కూడా, గొడవలు తొలగిపోయి ప్రేమానురాగాలు పెరగాలి అన్నా, ఇక వారికి డబ్బు అంతకంత పెరగాలన్నా, సంపాదించడానికి ఎన్నో మార్గాలు కనిపించాలన్నా, చేసిన ప్రతి పనిలో అద్భుతమైన ఫలితం పొందాలి అన్నా, ఇక ఖచ్చితంగా రేపు ఉగాది రోజున ఈ చెట్టును తాకి రావాలి. కేవలం ఆ చెట్టును తాకడం వల్లనే దరిద్ర పాపాలు తొలగిపోతాయి. జీవితంలో ఎలాంటి కష్టాలు కూడా ఉండవు. అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయి. అందుకే మనం కొన్ని రకాల చెట్ల యొక్క ఆకులను కూడా దైవాలకి సమర్పిస్తూ ఉంటాము. అంటే బిల్వదళం అంటే పరమశివుడికి చాలా ఇష్టం. దర్భగడ్డి అంటే గరిక, గరిక అంటే గణపతికి చాలా ఇష్టం. అలానే లక్ష్మీదేవికి తమలపాకులు అంటే ఇష్టం. విష్ణుమూర్తికి రాగాకు అంటే ఇష్టం. అలానే ఆంజనేయ స్వామికి జిల్లేడాకు అంటే ఇష్టం. ఇలా మనం ఒక్కొక్క దైవానికి ఒక్కొక్క రకాల ఆకులను అంటే సమర్పిస్తూ ఉంటాము. ఎందుకంటే వాటి యొక్క చెట్లు శక్తివంతమైనటువంటి ఆ చెట్లు అనేటివి దైవానికి మేమికమైనటువంటి వాటికి దరిద్రాలు తొలగించే శక్తి అధికంగా ఉంటుందని అర్థం. అయితే మరి ఉగాది సంవత్సర ప్రారంభం రోజున ఆ చెట్టును తాకడం వల్ల ఒక క్షణంలోనే దరిద్రం అంతా తొలగిపోతుంది. మన ఒంట్లో ఉండే దరిద్రాలు తొలగిపోతాయి. మనకి ఏ గ్రహాలు అయితే అనుకూలించగా డబ్బు రాకుండా ఆపుతూ ఉంటాయో అలాంటి గ్రహాలే చెట్టు ప్రభావాలే తొలగిపోతుంది.
అంతేకాదు, వీలైనంత వరకు మన చెట్లను కాపాడుతూ రక్షిస్తూ ఉండాలి. ఈ చెట్లు అనేటివి అంతరించిపోతే మనకు ముందు ముందు ఇంకా చాలా కష్టాలు పడవలసి వస్తుంది. ఎండలు విపరీతంగా పెరిగిపోతాయి, వర్షాలు పడడం తగ్గిపోతుంది. అంతేకాదు, ఇక మన జీవితంలో పంటకి రైతులకి చాలా కష్టం వస్తుంది. కాబట్టి చెట్లను పెంచుతూ ఉండాలి. వీలైనంత వరకు ఎప్పటికప్పుడు ప్రకృతిని పెంచడానికి మనం ప్రయత్నం చేస్తాలి తప్ప ప్రకృతిని తగ్గించడానికి ఎప్పుడు కూడా చూడకూడదు. ఇంట్లో కూడా చెట్లను పెంచుకోవడానికి అందానికి అలంకారానికి కాదు, ఐశ్వర్యం కూడా వస్తుంది. అందుకే కొన్ని రకాల శుభప్రదమైనటువంటి చెట్లను మనం ఇంట్లో పెంచుకుంటూ ఉంటాము. కొన్ని రకాల చెట్లను లక్కీ పేరుతో పేర్చుకుంటాము. ఉదాహరణకు చూసుకుంటే మనీ ప్లాంట్ అని, తులసి మొక్క అని, అలానే మనకు ఈ విధంగా కాస్టల్ మొక్క అని, స్నాక్ ప్లాంట్ అని, ఇలా చాలా రకాల మొక్కలు అదృష్టాన్ని తీసుకువస్తాయని ఇండోర్ ప్లాంట్స్, అవుట్డోర్ ప్లాంట్స్ అని చాలా రకాల మొక్కలు పెంచుకుంటూ ఉంటారు. వీటిని ఇండోర్ కానీ బయట కానీ పెంచుకోవడం వల్ల మన చుట్టూ ఉండే నెగిటివ్ ఎనర్జీని లాగేసుకుంటాయి. అంతేకాదు, మనం పీల్చుకొని వదిలేసిన ఆక్సిజన్ అంటే కార్బన్ డైఆక్సైడ్ను తీసుకుంటాయి, మనకు కావలసిన ఆక్సిజన్ని అందిస్తాయి. అందువల్ల అదృష్టంతో పాటు ఆరోగ్యం కూడా లభిస్తుంది. ఇక రాగి చెట్టు విషయానికి వచ్చేస్తే రాగి చెట్టులో కూడా చాలా రకాల శక్తులు ఉంటాయి. దైవశక్తితో పాటు ఆరోగ్యకరమైనటువంటి మంచి గాలిని మనకు ఇచ్చి ఆరోగ్యాన్ని కాపాడి మంచి గుణాలు, ఔషధ గుణాలు కూడా రాగి చెట్టులో ఉంటాయి. రాగి చెట్టులో విష్ణుమూర్తి తాడుంటాడు. విష్ణుమూర్తి చాలా దగ్గర సంబంధం ఉంటుంది. రాగి చెట్టును విష్ణు కొలువై ఉండటం వల్ల ఆ చెట్టుకు శక్తులు ఉంటాయని దైవశక్తి ఉంటుంది. వారిని పూజించడం వల్ల కష్టాలు, గ్రహ దోషాలు తొలగిపోతాయని, సంతాన సమస్యలు తొలగిపోతాయని, విద్యాపరమైనటువంటి సమస్యలు తొలగిపోతాయని, ఉద్యోగంలో ఆటంకాలు తొలగిపోయి ఉద్యోగం కూడా వస్తుందని, అదృష్టం కలుగుతుందని పండితులు చెప్తున్నారు. ఈ విధంగా మనకి రావి చెట్టులో అధికంగా ఆక్సిజన్ కూడా ఉంటుంది. ఆ రాగి చెట్టు అనేది వీధికొక్కరైనా తప్పకుండా పెంచుకోవాలి. అందువల్ల రాగి చెట్టు నుండి వచ్చే గాలి అనేది ఆరోగ్యాన్ని పెంచుతుంది. అందులో అత్యంత ఆక్సిజన్ శాతం అనేది ఉంటుంది. మన నుండి వచ్చిన చెడు మనం పీల్చుకునే గాలి వదిలేసినా కానీ కార్బన్ డైఆక్సైడ్ రావి చెట్టును తీసుకుంటుంది. ఈ విధంగా మన ప్రకృతిని పెంచడానికి ప్రయత్నం చేయాలి. వీటికి ఒక చెట్టు అయినా పెంచుకోవాలి. మా పెంచిన చెట్లకు నీరుని చేస్తే ఇప్పటికెంతో పుణ్యం లభిస్తుంది. ఆకలితో ఉన్నవారికి అంటే ఆకలితో ఉన్నవారికి ఆహారాన్ని పెట్టి వారి ఆకలిని తీరిస్తే ఎంత పుణ్యం వస్తుందో, అలానే వాడు ఎండిపోయిన చెట్టుకి నీరుని పోస్తే చిగురించి అంతే పుణ్యం వస్తుంది. మనం మనుషులకు దానం చేయాలి అనుకుంటాం కానీ చెట్లకి నీరుని పోయాలి విషయాన్ని చాలా తక్కువగా ఉంటాము. చెట్లని మనం కాపాడితే మనల్ని మనం కాపాడుకున్నట్లు అవుతుంది. మనం 3 తరాల భవిష్యత్తును కూడా కాపాడిన వాళ్ళు అవుతారు. కాబట్టి ప్రకృతిని ఎప్పుడు కూడా కాపాడాలని, ఆరోగ్యాన్ని ఐశ్వర్యాన్ని అందించే చెట్లు అనేటివి ఖచ్చితంగా ఒక 2-3 అయినా పెంచుకుంటూ ఉండాలి. ఇక వేప చెట్టు, రావి చెట్టు ఇవి వీధిలో ఖచ్చితంగా పంచుకోవాలి.
అలానే ప్రకృతిని ఎప్పుడు కూడా మనకు వీలైనంత మట్టుకు కాపాడుతూనే నీరు పోస్తూ ఉండాలి. ఉగాది అంటేనే కొత్త చిగురు. అంటే ఇప్పుడు మన ప్రకృతిని ఎక్కడ చూసినా కూడా ఒక అందమైన చిగురు, మంచి వాతావరణం, అలానే అప్పుడే కాస్తున్న మామిడికాయలు, వేప పూత, ఇవన్నీ కూడా మన ఆరోగ్యానికి మేలు చేసే వస్తువులు. ఇక ఈ ఉగాది అనేది నూతన సంవత్సరం ప్రారంభం కాబట్టి ఉగాది రోజుని చెట్టును తాకడం వల్ల మన దరిద్ర బాధలన్నీ కూడా తుడిచిపెట్టుకుపోతాయి. ఇక సంవత్సరం అంతా మనకి బాగా కలిసి వస్తుంది. ఆరోగ్య సమస్యలు కూడా తొలగిపోతాయి. అంతేకాదు మనకు పట్టింది ఎంత ఘోర దరిద్రమైన రోగ పిశాచమైన తొలగిపోతుంది. లక్ష్మీదేవి కటాక్షం కలుగుతుంది. చేసే ప్రతి పనిలో వంట ఎట్లా నడిచారంటే విజయం అనేది లభిస్తుంది. అయితే ఈ ఉగాది రోజు ఖచ్చితంగా ఉతికిన దుస్తులను వేసుకోవాలి. ఇంటి గుమ్మానికి మామిడి తోరణాలు తప్పకుండా కట్టుకోవాలి. వీలైతే రాగి ఆకులతో కుట్టుకోవచ్చు, తమలపాకులతో కూడా కట్టుకోవచ్చు. అంతేకాదు ఇంటి సింహద్వారానికి అష్టదళ పద్మాన్ని వేయాలి. ఎందుకంటే మంగళవారం లక్ష్మీదేవికి చాలా ఇష్టం. లక్ష్మీదేవిని ఆహ్వానించాలి అంటే అష్టదళ పద్మాన్ని వేయాలి. ఇంటి సింహద్వారం ముందు ముగ్గులు వేయాలి. అందమైన రంగురంగులు వచ్చింది, నువ్వు కూడా చూడవచ్చులే. అమ్మవారికి ఇష్టమైనటువంటి వాళ్ళతో నైవేద్యాన్ని చెయ్యాలి. అమ్మవారికి నైవేద్యంగా సమర్పించాలి. ఉగాది అంటే తెలుగువారి నూతన సంవత్సరం ప్రారంభం కాబట్టి తీపి పిండి వంటలు ఖచ్చితంగా ఉండాల్సిందే. అంతేకాదు ఖచ్చితంగా ఉగాది రోజున పెళ్ళైన వాళ్ళైతే నిండుగా చీరను కట్టుకోవాలి. అది కూడా శుభప్రదమైనటువంటి రంగుల దుస్తులను కట్టుకోవాలి. చేతికి గాజులను వేసుకోవాలి. నుదుట కుంకుమను కూడా తప్పనిసరి ధరించాలి. ఇవన్నీ కూడా మన తెలుగుతనాన్ని ఉట్టిపడిచేవి. కాళ్ళకి పసుపు రాసుకోవాలి. ఉగాది రోజు స్నానం చేసే నీటిలో మనం ముందుగా చెప్పినట్టు గులాబీ రేకులను వేసుకోవాలి. స్నానం కంటే ముందు పసుపు ఆవు నెయ్యితో కలిపినటువంటి పసుపు పేస్ట్ని శరీరానికి ముఖానికి రాసుకొని మనం తలకి కొంచెం కొబ్బరి నూనెను రాసుకొని తర్వాత నుదుటిన కుంకుమను ధరించి స్నానం చేస్తే అది సుమంగళి స్నానం, శుభప్రదమైనటువంటి స్నానం అవుతుంది. దానిని మంగళ స్నానం అని పిలుస్తూ ఉంటారు. అలా స్నానం చేయటం వల్ల జన్మ జన్మాల దరిద్రం తొలగిపోవడమే కాదు, మన జాతకంలో ఉండే దోషాలు కూడా తొలగిపోతాయి. గ్రహాల యొక్క అనుకూలత పెరుగుతుంది. గ్రహ దోషాల యొక్క చెడు ప్రభావం తొలగిపోతుంది. అంతేకాదు మన పనుల్లో ఆటంకాలు తొలగిపోతాయి. ఇక శనీశ్వర దుష్ప్రభావాలు కూడా తొలగిపోతాయి. మనకు ఏది పట్టినా కూడా బంగారంగా మారుతుంది. అంటే మట్టి పట్టినా బంగారంగా మారుతుంది. అద్భుతమైనటువంటి రాజయోగం పొందగలుగుతాము. ఇంతకీ మరి ఉగాది రోజున ఏ చెట్టును తాకి వస్తే అదృష్టం వరిస్తుంది, ఏ చెట్టుని తాకడం వల్ల దరిద్రం తొలగిపోయి సంవత్సరం అంతా కూడా బాగా కలిసి వచ్చే చేసే ప్రతి పనిలో విజయం కలిగి గంటలోనే దరిద్రం పోతుందో ఇప్పుడు తెలుసుకుందాం.
60 నిమిషాల్లోనే అదృష్టం మీ చెంతకు చేరుతుంది. చెట్టు అంత శక్తివంతమైనటువంటిది. దానినే జమ్మి చెట్టు అని పిలుస్తూ ఉంటాము. దీనినే శమీ వృక్షం అని కూడా పిలుస్తూ ఉంటాము. ఈ జమ్మి చెట్టు లేదా శమీ వృక్షం ఇది విజయానికి ప్రతీతి. ఈ జమ్మి చెట్టుని విజయదశమి రోజున ప్రత్యేక పూజలతో మన ఇంట్లోకి తెచ్చుకుంటూ ఉంటాము. ఈ జమ్మి చెట్టుని అమావాస్య రోజులో కానీ ప్రత్యేకమైన రోజులో కానీ ఇంటికి తెచ్చి పెంచుకోవడం వల్ల ఇక అలాంటి ఇంట్లో ఎలాంటి పనుల్లో కూడా ఆటంకం కలగకుండా అన్ని పనులు నిర్విఘ్నంగా పూర్తవుతూ ఉంటాయి. జమ్మి చెట్టు అంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టం. జమ్మి చెట్టు అంటే మన విజయాలకి కారణమవుతుంది. జమ్మి చెట్టును పూజించిన మన ఏదైనా పని మీద బయటికి వెళ్ళినప్పుడు జమ్మి చెట్టుకి కొన్ని నీటిని పోసి జమ్మి చెట్టుని తాకి జమ్మి చెట్టును నమస్కరించుకొని మనం పాండవులని కౌరవులను తలుచుకొని విష్ణుమూర్తిని కూడా తలుచుకొని విజయం కలగాలని మీ పని మీద మీరు బయటికి వెళ్తే కనుక 100% ఆ పనిలో విజయం కలుగుతుంది. ఎందుకంటే పూర్వకాలంలో మనకు రాముడు యుద్ధానికి వెళ్ళినప్పుడు ఆ జమ్మి చెట్టును తాకి జమ్మి చెట్టు పైన ఆయుధాలు తీసుకొని యుద్ధానికి వెళ్ళి ఎంత పెద్ద యుద్ధాన్నైనా ఎదుర్కొని రాను సీతాదేవిని కాపాడుకొని లంకలోకి అడుగు నుండి సీతాదేవిని కాపాడి అయోధ్యకు తిరిగి వచ్చి పట్టాభియుక్తుడు అయ్యాడు. కాబట్టి అందుకే జమ్మి చెట్టుని ఇంతగా పూజిస్తూ ఉంటాము. అంతేకాదు ఎంతోమంది రాజుల యొక్క విజయానికి కారణమైంది జమ్మి చెట్టు. ఇక ప్రతి ఒక్క యుద్ధంలో గెలిచిన రాజు అంటే పూర్వకాలంలో యుద్ధాన్ని గెలవాలి అంటే మత్తుగా జమ్మి చెట్టును పూజించి జమ్మ ఆకులు కొంకుతూ తెంపుతూ యుద్ధంలో తప్పకుండా విజయం గెలిచి విజయం సాధించి తిరిగి వచ్చినట్టు రానా అని చెప్తున్నాయి. అందుకే విజయదశమి రోజున జమ్మి చెట్టుకి అంత ప్రత్యేక పూజలు చేస్తూ ఉంటాము. జమ్మి చెట్టు లేకుండా విజయదశమి అసలు జరుపుకోము. ముందుగా జమ్మి చెట్టు వస్తే పూజించ ఇతర పూజా కార్యక్రమాలు చేస్తూ ఉంటారు. జమ్మి ఆకులను బంగారంతో సమానంగా భావిస్తూ ఉంటాము. కాబట్టి ఈ శమీ వృక్షం జమ్మి చెట్టుని ఉగాది కేవలం మీరు తాకి వచ్చినా సరే జన్మ జన్మాల దరిద్ర పాపాలు, ఎన్ని రోజులు ఉండే శనీశ్వరుడు దుష్ప్రభావాలు, గ్రహాల యొక్క దోషాలు, గ్రహాలు అనుకూలించకపోవడం, అంతేకాదు మన చెట్టు ఉండే నెగిటివ్ ఎనర్జీ కూడా అన్నీ కూడా ప్రత్యేకంగా జరుగుతాయి. ప్రతికూల శక్తుల ప్రభావం అనేటివి తొలగిపోతాయి, అనుకూల శక్తులుగా మనకు వస్తాయి. అది కూడా అన్నీ కూడా అనుకున్న విధానంగా పూర్తి చేయగలుగుతాము. ఏ పనిలోనైనా విజయం కలుగుతుంది. జమ్మి చెట్టును తాకి జమ్మి చెట్టుకి నీరుని పోసి నమస్కరించుకొని కొన్ని ఆ జమ్మాకులు తెచ్చి లక్ష్మీదేవి పటం ముందు పెట్టి పూజ తర్వాత ఆకుల మీ బీరువా పైన పెట్టుకున్న లేదా మీరు ఏదైనా పనికి వెళ్ళినప్పుడు బాబుని తీసుకొని పరీక్షలో పెట్టి విలీనం మంచి విజయం కలుగుతుంది. సంవత్సరం అంతా బాగా కలిసి వస్తుంది. ధన ధాన్యాలకు లోటు అనేది ఉండదు. డబ్బు అనేది సంపాదిస్తూ ఉంటారు. ఆర్థిక కష్టాలు అనేటివి తొలగిపోతాయి. సంపాదించే వాళ్ళతో పాటు ఒక లక్ష్మీదేవిని మీ ఇంట్లో ఇంటే ఉండి దారిని చూపిస్తుంది. తెలుసుకున్నారు కదా, రేపు శ్రీ క్రోధినామ సంవత్సరం ప్రారంభం, ఉగాది నూతన సంవత్సరం ప్రారంభం, తెలుగువారి నూతన సంవత్సరం ప్రారంభం రోజున ఏ చెట్టుని తాకితే కష్టాలు తొలగిపోయి డబ్బు అనేది బాగా కలిసి వచ్చి ఆర్థిక సమస్యలు అనేటివి లేకుండా ఉంటాయని. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. ఇలాంటి వీడియోస్ కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. ఇంతవరకు చూసి.